నమస్కారం, నేను మీ జయాంధ్ర మహాదేవ్ని. ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ మళ్ళీ మామూలే, షరా మామూలే, ప్రత్యేక హోదా ఉద్యమాలు, నిరసన దీక్షలు మళ్ళీ మొదలైనాయి. తొమ్మిదేళ్ల బట్టి ఇదే తీరు. ఎలక్షన్ల ముందు చేస్తారు, ఎలక్షన్లు అయిన తర్వాత మానేస్తారు. ఒక ఆయన ఎలక్షన్ల ముందు కేంద్రం మెడలు వంచి నేను హోదా తెస్తానన్నాడు. ఎలక్షన్లు అయిపోయి గద్దెనెక్కిన తర్వాత దాని ఊసే లేకుండా పోయింది. అంతకుముందు ఆయన కూడా ఇదే మాట చెప్పాడు. ఎలక్షన్లు అయిన తర్వాత ఓ పదివేల కోట్లు తీసుకొని ఇంకా హోదా అక్కర్లేదన్నాడు. ఇలాగా పదే పదే వీళ్ళు హోదాని వాళ్ళ యొక్క రాజకీయ ప్రస్థానానికి ఒక ఆట వస్తువులా వాడుకుంటున్నారు. అసలు ప్రత్యేక ప్రతిపత్తి హోదా ఎందుకు రాష్ట్రానికి ఆ రోజున పార్లమెంట్లో ఇస్తామన్నారు? ఇది జనాలకి తెలియాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కారణం ఎందుకంటే వీళ్ళు ఈ ప్రత్యేక ప్రతిపత్తి హోదాని ఏదో ట్యాక్స్ నలభై రెండు కాదు ముప్పై రెండు పర్సెంట్ జిఎస్టీ కింద దాన్ని కన్వర్ట్ చేసుకొని మాకు ఆ టెన్ పర్సెంట్కి ఏదైతే ఉందో దానికి పదివేల కోట్లు ఇచ్చేసామని కేంద్రం చేయి దులుపుకుంటోంది. ఇక్కడ రాజకీయ పక్షాలు కూడా ఇదేదో ట్యాక్స్ ఇన్సెంటివ్ కోసం హోదా అనేది ఇచ్చారన్నట్టుగా చెప్తుంది. కానీ ప్రత్యేక ప్రతిపత్తి హోదా ఇస్తానంది డబ్బుల కోసం కాదండి, హోదా ఇస్తా ఉంది ఉద్యోగాల కోసం. ఎందుకంటే ఆ రోజున విభజన జరిగినప్పుడు విభజన జరిగి కొత్త రాష్ట్రం ఏర్పడింది తెలంగాణ. కానీ విభజన వల్ల విపరీతంగా నష్టపోయిన కొత్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలింది. ఎందుకంటే హైదరాబాద్లో ఆ రోజున దరిదాపులో రెండు వందల ఇరవై ఆరు ఇండస్ట్రియల్ ఎస్టేట్లలో దరిదాపులో ఇరవై నుంచి ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు ఇంకా పెచ్చే ఉండొచ్చు వదులుకున్నారు. ఇదిగాక హైదరాబాద్ భారతదేశంలోనే ఫార్మా ఇండస్ట్రీస్లో నెంబర్ వన్. మెదక్లో అప్పుడు ఇందిరాగాంధీ గారు కంటెస్ట్ చేసినప్పుడు ఆవిడ గెలిచిన తర్వాత ఆ ప్రాంత అభివృద్ధి కోసమని ఎన్నో ఫార్మా ఇండస్ట్రీలు పెట్టారు. భారతదేశంలో ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్స్ అన్నీ ఢిల్లీ, బాంబేలో ఉంటాయి, కానీ ఒక్క ఫార్మాది మాత్రం హైదరాబాద్ ఉంటుంది. అంటే అంత విశిష్టత ఉంది ఫార్మాలో, అన్ని ఉద్యోగాలు ఉన్నాయి ఫార్మాలో. ఇది కాక పద్నాలుగు డిఫెన్స్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఇక దరిదాపులో వంద పైచిలకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఇన్ని అక్కడ ఉండి ఆ ఉద్యోగాలన్నీ దరిదాపులో ఇంకా సాఫ్ట్వేర్ చెప్పక్కర్లా. విభజన జరిగే రోజునే లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ రోజున దరిదాపులో ఆరు లక్షలకు చేరింది. ఇన్ని ఉద్యోగాలు అక్కడ ఉండిపోయి మిగతా ప్రాంతం అంతా, ఆంధ్ర ప్రాంతం అంతా ఏమీ లేకుండా, ఇండస్ట్రీ లేకుండా ఉండటం వల్ల ఇప్పుడు విభజన జరిగిన తర్వాత ఆంధ్ర ప్రాంతం వాళ్ళు వేరుపడ్డారు. వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు ఉంటాయి, అక్కడ ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటారు అని ఆ రోజున ప్రత్యేక ప్రతిపత్తి హోదా, ప్రత్యేక ప్రతిపత్తి హోదా, ప్రత్యేక హోదా కాదండి. ఎందుకంటే ఈ రెండు రెండు విషయాలు. ప్రత్యేక హోదా అన్నదానికి పార్లమెంట్ లెజిస్లేషన్ కావాలి, కానీ ప్రత్యేక ప్రతిపత్తి హోదాకు అక్కర్లేదండి. ఎందుకంటే అది ఒక ప్లానింగ్ కమిషన్ ఇస్తే చాలు. ఈ కేంద్ర ప్రభుత్వం ఈ రెండింటి మధ్య ఒక కన్ఫ్యూజన్ మనకి క్రియేట్ చేసి పార్లమెంట్ లెజిస్లేషన్ కావాలి, ప్లానింగ్ కమిషన్ నీతి ఆయోగ్ అయిందని చెప్పి అసలు మొత్తానికే ఏది ఇవ్వకుండా చేసేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎక్కడి నుంచి ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల ఉద్యోగాలు మనకు ఎలా వస్తాయి? ఎలా వస్తాయి అంటే ఈ హోదా ఇస్తే ఒక ఐదేళ్ళు, ఆ రోజున పార్లమెంట్లో బీజేపీ ఎంపీలే ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఇవ్వాలని, కాంగ్రెస్ వాళ్ళు ఐదేళ్ళు ఇస్తామని ఇలా రకరకాలుగా వాదులు ఆడుకొని చివరికి ఏది కాకుండా చేశారు. అసలు యాక్టులోనే కనుక ఈ హోదా పెట్టుంటే ఈ రోజున ఇబ్బంది వచ్చేది కాదు. యాక్టులో పెట్టాల. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు అద్దెకి పక్క నుంచి ఒక గొంతును తెచ్చుకుని రాష్ట్రం మొత్తం తిప్పుతూ హోదా మేము ఎక్కంగానే గద్దెక్కంగానే మొదటి సంతకం హోదా మీదే అంటారు. అసలు మొదటి సంతకం హోదా కాదు, హోదా ఎందుకు పెట్టలేదు మీరు యాక్టులో? అది చెప్పండి. యాక్టులో పెట్టుంటే మాకు ఈ కర్మ వచ్చేది కాదు కదా ఆంధ్ర రాష్ట్రానికి. ఇప్పుడు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కోల్పోతే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటంటే ప్రతి సంవత్సరము ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు ఎనభై వేల మంది బయటకు వస్తున్నారు, ఇరవై రెండు వేల మంది ఎంబీఏ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పన్నెండు వేల మంది ఎంటెక్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇరవై ఆరు వేల మంది ఫార్మసీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలాగా దరిదాపులో లక్ష అరవై నుంచి రెండు లక్షల మంది పట్టభద్రులు రకరకాల ఫీల్డ్స్ నుంచి బయటకు వస్తే వీళ్ళకి ఉద్యోగాలు లేవు. పదిహేను శాతం మాత్రమే ఆంధ్ర రాష్ట్రంలో ఉంటున్నారు. మిగతా వాళ్ళందరూ రాష్ట్రం వదిలి బయటికి వెళ్లాల్సిన పరిస్థితే. ఇక్కడ ప్రభుత్వాలేమో ఉచితాలు ఉచితాలు అని చెప్పేసి జనాలకి అన్ని ఉచితాలు ఇస్తున్నారు. ఉచితాలు ఇస్తున్నారు సరే, ఉచితాలు తీసుకున్నవాడు ఏం చేస్తారంటే ఆ డబ్బులు పిల్లల్ని చదివించటానికేగా వాడేది. చదివించిన పిల్లవాడేమవుతున్నాడు, బయటకు వచ్చి ఉద్యోగం లేకుండా తిరుగుతున్నాడు. మరి ఎందుకు ఈ ఉచితాలు? ఎవరు ఎవరు బాగు కోసం, వాళ్ళ ఓట్ల కోసమే కానీ మన జనం బాగు కోసం అయితే కానే కాదు. అట్లాంటి పరిస్థితుల్లో ఈ హోదా లేకుండా రాష్ట్రం ఎలా ముందుకెళ్తుంది? మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ అందరూ రోడ్డు మీదకి వస్తున్నారు. హోదా హోదా ఏంటంటే ఎవరెవరు వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పి ఇవన్నీ చేస్తున్నారు. అసలు హోదా అన్నది ఐదేళ్ల పాటు డబ్బులు ఇవ్వద్దు. మీరు డబ్బులు ఎందుకు ఇస్తారు? డబ్బులు అక్కర్లా. అసలు డబ్బుల లెక్క ఎందుకు వచ్చిందో దీనిలో అర్థం కావట్లేదు. హోదా మీరు ఇవ్వాల్సింది ఉద్యోగాల కోసం. ఉద్యోగాల కోసం ఇస్తే ప్రతి సంవత్సరం బయటికి వెళ్తున్న మా పిల్లలు ఇక్కడే పనిచేసుకుంటారు కదా. ఒక మాటలో చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం ఈ రోజున ఒక పెన్షనర్స్ స్టేట్లా తయారైంది.
పెన్షనర్ స్టేట్లో పిల్లలందరూ బయట ఉంటున్నారు, ముసలి తల్లిదండ్రులు ఇక్కడ ఉంటున్నారు. కొన్ని రోజులు పోతే వీళ్ళు కూడా వాళ్ళతో పాటు అక్కడికి హైదరాబాదో చెన్నైయో బెంగళూరో చేరుకుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ హోదా ఇవ్వకపోతే ఆంధ్ర రాష్ట్రం రాను రాను ఒక ముసలి ముతక రాష్ట్రం అయిపోతుంది. ఈ హోదా సాధించాలి అని చెప్పి నిజంగా ప్రయత్నం చేస్తే వస్తుందండి, ఎందుకు రాదు? మన దగ్గర ఉన్న కేంద్రం ఏదైతే ఉందో పిల్లకి అది బట్టుగా ఆడిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. ఇది ఇవ్వకపోగా హోదా ఉన్న విఎస్పి లాంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీలను కూడా వీళ్ళు అమ్మకానికి పెట్టేశారు. కొద్ది గొప్ప ఉద్యోగాలు అక్కడ ఉన్నాయంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర జీడిపి పన్నెండు లక్షల నుంచి పద్నాలుగు లక్షల కోట్లు ఉంటే అప్పు కూడా అంతే ఉంది. ఈ అప్పుతో హండ్రెడ్ పర్సెంట్ జీడిపికి సమానంగా అప్పు ఉంటే రాష్ట్రం ఎలా ముందుకెళ్తుంది? ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇంకా ఇది ముందు ముందు పెరుగుతుంది. ఇంకా వచ్చిన వాళ్ళు ఇంకా అప్పులు చేస్తారు, ఇంకా అప్పులు చేస్తారు. వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకుంటున్నారు, కానీ ప్రజల సంగతి ఏంటి? ఇవాళ కాకపోయినా రేపైనా సరే అది కుండ బద్దలవుతుంది కదా. బద్దలైనప్పుడు ప్రజలు ఎక్కడికి పోతారు? ఇప్పుడంటే వర్షాలు వస్తున్నాయి, కొద్ది గొప్ప పంటలు పండుతున్నాయి. మన రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ ఈ రోజున ఇండస్ట్రియల్ సెక్టార్ నుంచి, కోర్ సెక్టార్ నుంచి ఎనిమిది నుంచి పన్నెండు శాతమే ఉంది. అగ్రికల్చర్ ఒక్కటే అరవై ఐదు శాతం ఇస్తోంది ఎంప్లాయ్మెంట్. మిగతావన్నీ ఏమీ లేవు. ఆక్వాకల్చర్, ఫ్లోరికల్చర్, అలైడ్ ఇండస్ట్రీస్ అగ్రికల్చర్కి సంబంధమైన వాటిల్లోనే ఉన్నది. కొద్ది గొప్ప సిమెంట్ ఫ్యాక్టరీలు అవి ఉన్నాయి. ఫార్మాలో యూనిట్లు, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్ కొన్ని ఉన్నాయి. విశాఖపట్నంలో కొన్ని ఈఓఈస్ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో హోదా ఇవ్వకుండా, ఇండస్ట్రీ లేకుండా వెనకబడ్డ ప్రాంతాలు అనుకున్న ప్రకాశం జిల్లా కానీ రాయలసీమ కానీ ఇలాంటి ప్రాంతాలు ఎలా అభివృద్ధి చెందుతాయి? ఎలాగ జనాలకి బయ్యింగ్ పవర్ వస్తుంది? పర్ క్యాపిటా ఇన్కమ్ ఎలా పెరుగుతుంది? ఇవి అన్నీ ఎవరికి కూడా పట్టటల్లా. ఇది ఒక నా ఐదేళ్ళు పదేళ్ల తర్వాత ఆల్రెడీ ఇప్పటికి మొదలైపోయింది. నిరుద్యోగ సమస్య చాలా బాగా ఉంది రాష్ట్రంలో. మన ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్న పిల్లవాడు బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తే ఎనిమిది వేల నుంచి పదివేలకు మించి ఇవ్వటం లేదు. అసలు క్యాంపస్ ప్లేస్మెంట్స్ లేవు. వీళ్ళే తిరిగి వాళ్ళని వీళ్ళని పట్టుకుని ఎట్లాగో ఆ కోర్సు ఈ కోర్సు చేసి హైదరాబాద్లోనో చెన్నైలోనో బెంగళూరులోనో జాయిన్ అవుతున్నాడు ఎనిమిది వేలు పదివేలకి. కానీ ఇలాంటి పిల్లవాడే హైదరాబాద్లో ఉండే ఇంజనీరింగ్ కాలేజీ వాడికి అవ్వంగానే క్యాంపస్ ప్లేస్మెంట్స్ మూడున్నర లక్షలు నాలుగు లక్షలు మినిమం వస్తున్నాయి. మన పిల్లవాడు బయటికి వెళ్ళిన తర్వాత ఒక హైదరాబాద్ పిల్లవాడితో సమానంగా కానీ, చెన్నై వాళ్ళ పిల్లవాడితో సమానంగా కానీ, బెంగళూరు పిల్లవాడితో సమానంగా కానీ జీతం తెచ్చుకోవాలంటే రెండు మూడేళ్ల పాటు వెట్టి చాకిరీ చేయాల్సి వస్తుంది. ఏం కర్మ వచ్చింది మనకి? మన దగ్గర ఏం లేవని. ఎంత గొప్ప రత్నగర్భ, ఇక్కడ లేనిదే ఉంది. భారతదేశంలో ఇదొక్క రాష్ట్రమే ఒక దేశంగా ఏర్పడినా కూడా తనకు తాను సంపాదించుకోగలదు. అన్ని నిక్షేపాలు ఉన్నాయి. చమురు తీసుకోండి, రెండున్నర లక్షల కోట్ల చమురు మన రాష్ట్రంలో ఉంది. రిలయన్స్ కంపెనీ, ఓఎన్జీసీ ఇవన్నీ దోచుకుపోతున్నాయి. దీనిలోంచి ఒక్క రూపాయి కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వరు. అగ్రికల్చర్ తీసుకోండి, భారతదేశంలోనే వరిలో కానీ వేరుశనగలో కానీ, పత్తిలో కానీ, మిర్చిలో కానీ భారతదేశంలో కానీ అగ్రగామి ఆంధ్ర రాష్ట్రం. ఇన్ని పెట్టుకున్నాము, కానీ మనకి ఇక్కడ ఇండస్ట్రీలు ఉండవు. ఇక్కడే పండుతుంది మిర్చి, గుజరాత్లో దాన్ని ప్రాసెస్ చేస్తారు, అక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ ఉద్యోగాలు రావు. పత్తి ఇక్కడే ఉంటుంది, అది తీసుకెళ్ళి తిరుపూర్లో ఇస్తారు, తిరుపూర్లో వాళ్ళు దాన్ని కాటన్ నిట్వేర్ చేస్తారు, అక్కడ ఉద్యోగాలు వస్తాయి, మనకేమీ లేవు ఇక్కడ. రైస్ తీసుకుంటే మనం ఇక్కడ అమ్ముతాము, తర్వాత ప్రాసెసింగ్ వేరే చోట జరుగుతుంది. ఇలాగా మన దగ్గర ఉన్న సంపద మొత్తం దోచేస్తూ ఇవన్నీ కూడా మనకి పిల్లలకి మాత్రం వీధిని పడేస్తున్నారు. పిల్లలని మనని అందరినీ కూడా వీధిని పడేస్తున్నారు. ఈ రెండు బీజేపీలు కలిసి, రెండు బీజేపీలు అంటే ఒకటి భారతీయ జనతా పార్టీ, రెండో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, వీళ్ళిద్దరూ కలిసి రాష్ట్రంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టుకోవడమే కానీ, అరే కేంద్రంలో ఉన్న బీజేపీని నిగ్గదీసి అయ్యో హోదా ఇవ్వకపోతే నా రాష్ట్రం నాశనం అయిపోతుంది, హోదా ఇవ్వాల్సిందే మీరు అని చెప్పి అడిగే స్థితిలో వీళ్ళు లేరు. వీళ్ళ రాజకీయ కారణాలు వీళ్ళకి, స్వార్థాలు వీళ్ళకి. కానీ మనం నిగ్గదీసి అడగాల్సిందే. ఆల్రెడీ తొమ్మిది సంవత్సరాలు దాటిపోయింది. రాష్ట్రం ఎక్కడ వేసిన గొంగళంటే అక్కడే ఉంది. విభజన రోజున ఎక్కడుందో ఈ రోజున అక్కడే ఉంది. దానికి రాజధాని లేదు, హోదా లేదు, పోలవరం కట్టరు, గంగవరం సెటిల్ చేయరు, పైపెచ్చు విశాఖ ఉక్కు అమ్మేస్తారు. సరే, ఇంకా విశాఖ రైల్వే జోన్ అంటే అదొక పెద్ద సినిమా కథ సాగుతూనే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో హోదా ఖండితంగా తీసుకోవలసిందే. తీసుకుంటేనే మనకి జీడిపి ఇరవై లక్షల కోట్లకి తీసుకెళ్ళగలం. ఎందుకంటే చాలా యూనిట్స్ వస్తాయి, ట్యాక్స్ బెనిఫిట్ ఇస్తే చాలా పెద్ద పెద్ద యూనిట్స్ వస్తాయి. వచ్చి వాళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క ఎస్టాబ్లిష్మెంట్స్ పెడతారు. పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ట్యాక్స్లు ఇక్కడే కడతారు. కట్టినప్పుడు జీడిపి పెరుగుతుంది. పెరిగితే అప్పుడు అగ్రికల్చర్తో పాటు సపోర్టివ్గా ఇండస్ట్రీ కూడా వచ్చి ఇండస్ట్రీ నుంచి ఒక ముప్పై ఐదు శాతం ఉద్యోగం అయినా వస్తే అప్పుడు ఖచ్చితంగా మనకి జీడిపికి ఇబ్బంది ఉండదు. మనం మన అప్పులు ఇంత అప్పులు ఉన్నా కూడా సర్వీస్ చేసుకోవచ్చు, డెట్ సర్వీసింగ్ అంటాం, అది చేసుకోవచ్చు. అంటే వడ్డీలు కట్టడం. స్లోగా రాష్ట్రం కూడా ముందు అడుగులోకి వస్తుంది. అలాగే అన్ని రకాలుగా కన్స్ట్రక్షన్ కానీ ఇవన్నీ కూడా పెరిగితే వాటిల్లోంచి ఆటోమేటిక్గా జనాలకి ఇంకా అలైడ్ ఇండస్ట్రీస్ నుంచి ఉపాధి కలుగుతుంది. వీళ్ళు అది లేకుండా మేము పదివేలు ఇచ్చేసాం కోట్లు, పదివేల కోట్లు, దాంతో సరిపోయిందంటారు. పదివేల కోట్లు ఏ రకంగా సరిపోతుందండి? నేను లెక్క చెప్తాను. ఒక కోటి రూపాయలకి సాఫ్ట్వేర్లో అయితే ఎనిమిది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్లు వస్తాయి. అదే కోర్ సెక్టర్లో అయితే నాలుగు డైరెక్ట్, నాలుగు ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్లు వస్తాయి. ఇది లెక్క అండి. ఇది లెక్క అయితే మరి ఇప్పుడు వీళ్ళు పదివేల కోట్లు అన్నారు. మనకు కోల్పోయిన ఉద్యోగాలు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు అనుకోండి. హైదరాబాద్లో మనం అక్కడి నుంచి ఇక్కడికి రావటం వల్ల మనం కోల్పోయింది.
సో ఇప్పుడు ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలకి ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలండి? ఆ ఇన్వెస్ట్మెంట్ మీద వీళ్ళు ఇన్సెంటివ్ ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చినా కూడా ప్రతి సంవత్సరము యాభై నాలుగు లక్ష వేల కోట్ల చప్పున ఐదు సంవత్సరాలు వీళ్ళు ఇస్తే కానీ ఆంధ్ర రాష్ట్రానికి అది ప్యాకేజీ కింద కాదు. ఎందుకంటే పద్దెనిమిది శాతం ఇన్సెంటివ్ ఇవ్వాలి, అది యాభై నాలుగు వేల కోట్లు అవుతుంది ఇన్వెస్ట్మెంట్ మీద. ఆ ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వెళ్ళి ఎవరైతే ఇక్కడ ఇండస్ట్రీలు పెడతారో వాళ్ళకి ఇవ్వగలుగుతాం ఐదేళ్ల పాటు. ప్రతి సంవత్సరం యాభై నాలుగు వేల కోట్లు అంటే ఐదేళ్లకి కలిపి దరిదాపులో రెండున్నర లక్షల కోట్లు ఇవ్వాలి. రెండున్నర లక్షల కోట్లకు గాను పదివేల కోట్లు ఇచ్చేసి మా బాధ్యత తీరిపోయింది అంటుంది. ఏమన్నా అంటే హోదా అన్నది మీకు ఇస్తానంది లోటు బడ్జెట్ కోసమే, డెఫిసిట్ కోసమే, బడ్జెట్ డెఫిసిట్ కోసం కాదండి, ఇది ఉద్యోగాల కోసమే. మీరు నిజంగా ప్యాకేజీ అంటే రెండున్నర లక్షల కోట్లు ఇవ్వాలి. అసలు ఎందుకు డబ్బులు ఇవ్వటం? ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీల ఆప తెలిసిందే. రెండున్నర లక్షల కోట్లు ఇస్తే స్కీములు అంటారు, స్కాములు అంటారు, మొత్తం మాయం చేసేస్తారు. చివరికి మళ్ళీ ఉద్యోగాలు రావు. పోలవరం అదే తీరున చేశారు కదా, కేంద్రమే కట్టుంటే ఈ రోజు నా ప్రాజెక్ట్ అయిపోయేది. కట్టకుండా మీరే కట్టుకోండి అని ఇచ్చారు, వీళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. చివరికి అది దోబికా కుత్త నా గరక నా ఘాటకా అన్నట్టుగా తయారైపోయింది. అటు పోవట్లేదు ఇటు పోవట్లేదు, అలా పడి ఉంది. నిర్వాసితులు వెయ్యి మందేమో ఎండకెండి వానకి తడుస్తూ వాళ్ళు పాపం అలో లక్షణ అని బతుకుతున్నారు. ఎందుకు మీరు ఇవ్వటం? ఇన్సెంటివ్ ఇవ్వండి. ఒక ఐదు సంవత్సరాలు జిఎస్టీ లేదని చెప్పండి, ఆంధ్రాలో యూనిట్లు పెడితే చాలు, అదొక్కటి చాలు, మిగతాదే వద్దు, ఒక రూపాయి వద్దు, మాకేం చేయొద్దు, ఈ ఒక్కటి చేయండి. వస్తాయి ఇండస్ట్రీలు, ఇండస్ట్రీలు వచ్చినాయనుకోండి మేము కొద్దిగా గొప్ప బాగుపడతాం. ఇది చేయకుండా హోదా అయిపోయింది. మన ఎంపీలు పార్లమెంట్లో అడిగితే హోదా అనేది ముగిసిపోయిన చాప్టర్ అని చెప్పి అంటారు వీళ్ళు. ఏ రకంగా ముగిసిపోయిందండి హోదా? హోదా ముగిసిపోయిన చాప్టర్ కాదు, ఈ రెండు బీజేపీలకి ముగింపు పలికే చాప్టర్. ఈ రోజున ప్రజలందరూ రోడ్డు మీదకి వస్తున్నారు, అర్థమవుతోంది. నా బోటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి చెప్తున్నాము ఇది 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 అని చెబుతూ ఉంటే జనాల మైండ్లోకి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఇంతకుముందు హోదా ఉద్యమంకి ఇప్పుడు హోదా ఉద్యమం చాలా తేడా ఉందండి. ఈ రోజున హోదా ఉద్యమం యువతలోకి వెళ్తోంది, వాళ్ళకి అర్థమవుతుంది ఇది లేకపోతే మాకు భవిష్యత్తు లేదని. ఇంతకుముందు హోదా వీళ్ళు ఏం చేశారంటే ఏదో ట్యాక్స్ డెఫిసిట్ కోసం అన్నట్టుగా చెప్పారు, రెవెన్యూ డెఫిసిట్ అన్నట్టుగా. సో ఇది ఒక మహోద్యమం అయిపోయి మేము మాకు తెలుసు మీరు మా దగ్గర నుంచి పట్టుకెళ్తుంది చమురు, అది పట్టుకుని మేము ఒక ఊపు ఊపామనుకోండి, అక్కడికి వెళ్ళి చూసి కూర్చొని చమురు సత్యాగ్రహం అన్నాం అనుకోండి, మీరు తట్టుకోలేరు. ఆ రోజునైనా ఇవ్వాల్సిందే మీరు, అదే ముందే ఇస్తే మంచిది. ఇప్పుడు చాలామంది ఆ హోదా ముగిసిపోయింది ఇంక ఇచ్చేదేమీ లేదు అది ఇది అంటున్నారు, కేంద్రం ఇవ్వాల్సింది ఇచ్చింది అది సరే, మీరు ఇవ్వలేమంటున్నారు కదా, ఓ పని చేద్దాం, రాష్ట్రం విభజన చేశారు కదా నలభై రెండు యాభై ఎనిమిది నిష్పత్తిలో, అదే తీరున విభజన చేయండి. ఇప్పుడు హైదరాబాద్లో డిఫెన్స్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్స్ పద్నాలుగు దాకా ఉన్నాయి.
ఎద్దుమైలారం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానీ, ఆర్సీఐ ఇమారత్ కానీ, ఆ డిఆర్డిఓ కానీ, డిఆర్డిఎల్ కానీ, భారతదేశానికి సంబంధించిన మిసైల్స్కి కావాల్సిన అన్ని పార్ట్లు, అర్జున్ ట్యాంక్కి కావాల్సిన అన్నీ కూడా అక్కడే తయారవుతున్నాయి. ఈ ఒక్క వీటి మీదే దరిదాపులో ఆరు ఏడు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో. పాశమైలారం తీసుకోండి, మెదక్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ తీసుకోండి, పటాన్చెరు ఇండస్ట్రియల్ ఎస్టేట్ తీసుకోండి, వీటన్నిటిలో ఉప్పల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ తీసుకోండి, ఇక్కడ ఇన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి? వీళ్ళందరికీ పెద్ద కంపెనీలన్నిటికీ ఏదైతే డిఫెన్స్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వీటికి వీళ్ళు అన్నీ సప్లై చేస్తున్నారు. మీరు పని చేయండి, నలభై రెండు యాభై ఎనిమిది నిష్పత్తిలో అవి కూడా విడగొట్టండి. యాభై ఎనిమిది శాతం fabrication unit Eddumailaram ordnance factory ఆంధ్రాలో పెట్టండి. ఆర్సీఐ ఇమారత్ అక్కడ ఉంది కదా, డిఆర్డిఓ తీసుకొచ్చి ఆంధ్రాలో పెట్టండి. ఇలా విభజన చేయండి ఉన్న వాటిల్ని. అప్పుడే మాకు ఉద్యోగాలు వస్తాయి కదా. ఆ ఉద్యోగాలతో అయినా కొంత గొప్ప అవుతుంది. అవి హోదా ఇవ్వద్దు, మీరు హోదా ఇవ్వక్కర్లా. అప్పుడు ఏవైతే మీరు నలభై రెండు యాభై ఎనిమిది నిష్పత్తి అన్నారో అదే నిష్పత్తిలో అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలని డివైడ్ చేయండి, ఎస్పెషల్లీ డిఫెన్స్. ఎందుకంటే నేను చాలా వాటిల్లో అక్కడ ఉన్నప్పుడు పని చేసి ఉన్నాను. పెక్ట్ క్లస్టర్ అని ఉంది, precision engineering components and tools cluster. దానిలోనే దరిదాపులో లక్ష యాభై వేల ఉద్యోగాలు ఉన్నాయి. అవి విభజేయండి. ఇవన్నీ విభజిస్తే ఆటోమేటిక్గా పెక్ట్ క్లస్టర్ ఇంకోటి ఆంధ్రాలో తయారవుతుంది. బందర్ దగ్గర పెట్టండి ఒకటి, ప్రకాశంలో పెట్టండి. ప్రకాశం జిల్లా నిమ్స్ అని national investment and manufacturing zone అని విభజనకు ముందే రెండు వేల పన్నెండులో అనుకుంటా ఆంధ్ర రాష్ట్రానికి మూడు ఇచ్చారండి. ఒకటి చిత్తూరులో, రెండు ప్రకాశం జిల్లాలో, మూడు రంగారెడ్డి జహీరాబాద్ దగ్గర. అయితే ఆంధ్ర రాష్ట్రంలోని నిమ్సులు ఏవి కూడా ఇంత మటుకు స్టార్ట్ కాల. రంగారెడ్డి జిల్లా దగ్గర ఉన్న నిమ్స్ మాత్రం చక్కగా ఉద్యోగాలు లక్ష మంది పైచిలకి ఈ రోజున ఇచ్చింది. అది ప్రకాశం జిల్లా నిమ్స్కి అయితే రెండు వేల ఎకరాలు కూడా ఇచ్చారు. కానీ ఈ రోజు దాకా అక్కడ ఒక్క రాయి కూడా పడల. ఆ నిమ్స్ కంప్లీట్ చేయండి ప్రకాశం జిల్లాలోది, రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి దాని నుంచి మాకు, మా పిల్లలకి అక్కడ పని చేసుకుంటారు. సాగరమాల కారిడార్లో తీసుకెళ్ళి ఆ చిత్తూరు నిమ్స్ని కలిపేశారు. అది మొదలెట్టండి, దానివల్ల వస్తాయి కదా ఉద్యోగాలు. మీరు ఇవి చేయరు, అభివృద్ధి చేశామంటారు. ఐఐఎంలు పెట్టాం, ఐఐటీలు పెట్టాం, రోడ్లు వేసాం. ఇంకా మాట్లాడితే మరీ పిల్లతనంగా విశాఖపట్నం నుంచి వారణాసికి నేను రైలు నడుపుతా అంటారు. వీటి వల్ల ఆంధ్రాకి ఏం ఉపయోగం? ఐఐఎం పెట్టావు, దానిలో మా పిల్లలకి ఏం ఉద్యోగం వస్తాయి? అది నేషనల్ లెవెల్లో మీరే సెలెక్ట్ చేసి ఆడ పారేస్తారు. ఎవడో పంజాబ్ వాడు వచ్చి ఇక్కడ ఐఐఎం విశాఖలో పనిచేస్తున్నాడు. అక్కడికి వచ్చే పిల్లలు కూడా నేషనల్ లెవెల్లో రిక్రూట్ చేసి పడేస్తారు. దానివల్ల ఆంధ్రాకి ఏంటి ఉపయోగం? ఇంకా పైపెచ్చు మీకు మేము ల్యాండ్ ఇవ్వాలి, ఐఐటి అన్నారు, అది అదే తీరు, మేమే మీకు ల్యాండ్ ఇవ్వాలి. ఇక హైవేలు మాట మాట్లాడితే బీజేపీ ప్రభుత్వం చెప్తుంది హైవేలు, మేము మీకు అన్ని హైవేలు వేసాం, ఇన్ని వేసాం, ఇక్కడ గుంటూరు గుంటూరు విజయవాడ మధ్య ఇప్పుడు కొత్తగా ఏదో ఇంకో కనెక్టింగ్ రోడ్డు వేస్తున్నాము, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాము, అది ఇది అంటారు. ఏమి జేబులో తీసి తీసి పెట్టారా? టోల్ గేట్లు తీసుకుంటా మా దగ్గర? టాటా వాడు ఒక యూనిట్ పెడతారు, టాటా వాళ్ళు ఒకవేళ పదివేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తారు, తర్వాత మళ్ళీ వాళ్ళు మా అమ్ముకుని డబ్బులు చేసుకుంటారు. అది వ్యాపారం, ఇది వ్యాపారమే. ప్రతి సంవత్సరము భారత ప్రభుత్వము, ఎస్పెషల్లీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై రెండు వేల కోట్లు టోల్ ట్యాక్స్, టోల్ గేట్ల నుంచి వచ్చే ట్యాక్స్ కింద, టోల్ ట్యాక్స్ల కింద వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు. అది కూడా ఎలా, మన కారు గేటు దాటి వెళ్లే లోపలే ఫాస్టాగ్ ద్వారా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోతున్నాయి మన దగ్గర నుంచి. గుంటూరు విజయవాడ మధ్య ఉన్న టోల్ గేటు గత పది సంవత్సరాల పైచిలుకు నుంచి మన దగ్గర వసూలు చేస్తున్నాయి. ఎవరైనా ఇన్ని రోజులు వసూలు చేస్తే ఆ రోడ్డు డబ్బులు అయిపోవాలి కదా, వేసిన రోడ్డు డబ్బులు. ఈవెన్ సర్ఫేస్ మినిస్ట్రీ రూల్స్ ప్రకారం కూడా డబ్బులు అయిపోయిన తర్వాత అరవై శాతం మాత్రమే టోల్ కలెక్ట్ చేయాలి. కానీ వీళ్ళు ఎంత కలెక్ట్ చేస్తున్నారో తెలుసా? పదేళ్ల తర్వాత తొంభై రూపాయలు ఉన్నది నూట ఇరవై రూపాయలకి అయిపోయింది ఒక కారుకి. ఇప్పుడు అదే తీరున బస్సులకు పెంచారు, అన్నిటికీ పెంచారు. ఎందుకు పెరుగుతోంది ఇది? అసలు లెక్క ఏంటి టోల్ ట్యాక్స్ది? ఎందుకు చెప్పింది ప్రభుత్వం? ఒక శ్వేతపత్రం విడుదల చేయండి, లెక్క ఏంటి, ఎందుకు తీసుకున్నాం? వీళ్ళు మన జేబులో చేపెట్టి మన డబ్బులు తీసుకుంటూ మేము మీకు అభివృద్ధి చేశామంటారు. ఇంతకు మించిన నీచం ఏమన్నా ఉందా? వీటి వల్ల ఏం ఉద్యోగాలు వస్తాయి? ఐఐటీలు కట్టనివ్వండి, ఐఐఎంలు కట్టనివ్వండి, రోడ్లు వేయండి, వీటి వల్ల ఏం ఉద్యోగాలు రావు. మన డబ్బులే ఇంకా వీళ్ళు ఇంకా ఎత్తుకుపోతున్నారు. పది పోర్ట్లు చక్కగా మన పిల్లలు అక్కడ కొద్దిగా గొప్ప మనం పెట్టుకున్న పోర్ట్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటే ఆ పోర్ట్లు బలవంతంగా మెడలు వంచి అమ్మించేశారు. ఎస్పెషల్లీ కృష్ణపట్నం పోర్టు నాకు తెలుసు అది ఎలాగ అమ్మకం జరిగిందో కూడా, ఎలాగ రైల్వే వాళ్ళ ద్వారా కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉన్న మేనేజ్మెంట్ మీద ప్రెషర్ పెట్టి ఎలాగ అమ్మించిందో నాకు తెలుసు. ఈ రోజున ఏమైంది, కృష్ణపట్నం పోర్టు అదానీ తీసుకొని విపరీతంగా రేట్లు పెంచేశాడు. పెంచేస్తే అక్కడ ఉన్న కంటైనర్ డిపో వాళ్ళందరూ మేము చెన్నై వెళ్ళిపోతాం అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు చెన్నై వెళ్ళిపోతే దరిదాపులో పదివేల మందికి అక్కడ ఉపాధి పోతుంది. ఎవరిస్తారు? మీరు హోదా ఇచ్చి మాకు ఉపాధి క్రియేట్ చేయటం మానేసి ఉన్న ఉపాధి కూడా పీక్కొని వెళ్ళిపోతున్నారు. ఎలా బతకాలి ఆంధ్ర రాష్ట్రం ఈ తీరును ఉంటే? ఖచ్చితంగా ఇది జరుగుతున్న కారణం ఏంటంటే మన రాష్ట్ర రాజకీయ వ్యవస్థ నిర్వీర్యం అవటం వల్లే. ఈ బీజేపీ ఏదైతే చెప్పావో బాబు, జగన్, పవన్ వీళ్ళు మాట్లాడరు, ఏం మాట్లాడరు. అది హోదా గురించి కానీ, పోలవరం గురించి కానీ, గంగవరం గురించి కానీ, విశాఖ స్టీల్ గురించి కానీ ఒక్కళ్ళైనా సరే మేమున్నాం పదండి ముందుకే వచ్చే పని లేదు. ఏమన్నా అంటే స్లాప్స్టిక్ స్టేట్మెంట్స్ ఇస్తారు, మేము మీతోనే ఉన్నాం, మీరు చేయండి మీరు చేయండి. కానీ ఉద్యమ నాయకత్వం తీసుకుని వాళ్ళు ముందడుగు వేయరు. ఎన్నాళ్ళు ఇలాగా, ఎన్నేళ్ళు ఇలాగ భరించాలి? ఇది ప్రతి సామాన్యుడి బాధ్యత ఇప్పుడు. ఎందుకంటే రాజకీయ వ్యవస్థ ఆంధ్రాలో ఫెయిల్ అయిపోయింది. ఈ రాజకీయ వ్యవస్థను నమ్ముకుంటే మనం బయటపడే మార్గం లేదు. మనమే ఈ రోజున అడుగు ముందుకేసి వీళ్ళ మెడలు పంచుకుని రేపు వస్తారు మన దగ్గరికి, ఖచ్చితంగా రేపు ఓట్ల కోసం మన దగ్గరకు వస్తారు. అడగండి, నేను చెప్తున్నా కదా, ఇవన్నీ పట్టుకుని అడగండి. ఆడ కాలర్ పట్టుకుని ఎవర్రా చెప్పింది మీకు ప్రత్యేక హోదా అంటే రెవెన్యూ డెఫిసిట్ కోసమని, ఉద్యోగాల కోసం, మా పిల్లలు ఎక్కడున్నారు, ఉద్యోగాలు కావాలి, ప్రత్యేక హోదా గురించి నువ్వు మాట్లాడు ఇక్కడ అని చెప్పి అడగండి. వాళ్ళని మెడలు పట్టుకుని అడగండి, ఎందుకు మాట్లాడరో చూద్దాం. మన ఓటు మన బలం, మన బలంతోనే ఇలా మెడలు వంచాలి. అందుకనే ఈ రోజున ఈ వీడియో చేసి మీ అందరి ముందు పెడుతున్నాను. ధన్యవాదాలు, నమస్కారం.